సిటీ న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని చిట్కుల్ గ్రామంలో సర్పంచ్ నీలం మధు మరియు ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ బన్సీలాల్, ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి, ఎంపీటీసీలు మాధవి, మంజుల ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పటాన్ చేరు నియోజకవర్గం పరిధిలోని చిట్కుల్ గ్రామంలో సర్పంచ్ నీలం మధు మరియు ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయ హస్తం, గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ బన్సిలాల్, ఎంపీపీ సుష్మశ్రీ వేణుగోపాల్ రెడ్డి, ఎంపీటీసీలు మాధవి, మంజుల ఇరువురు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలో రావడంతో ప్రజలకు మంచి చేయాలని ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. డిసెంబర్ 28 తారీకు నుండి జనవరి 6.1.24 వరకు నిర్వహించారు. ప్రతి మహిళలకు అభయ హస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు నిర్వహించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎరుపుల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్కుల్ సర్పంచ్ నీలం మధు, ఉప సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, ఈవో కవిత, వార్డు సభ్యులు దుర్గయ్య, లక్ష్మి, సుగుణ, గౌరీ, పుణ్యవతి, అంజమ్మ, రాణి, వెంకటేష్, రాజకుమార్, యాదగిరి, నర్సింగ్రావు, ఆంజనేయులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అప్లికేషన్స్ సబ్మిట్ చేయొచ్చు గ్రామ పంచాయతీ కార్యాలయంలో. అయితే ఈ అప్లికేషన్ కి సంబంధించి మనము మాట్లాడకంటే ముందు ఈ సందేశాన్ని నేను చదివి వినిపిస్తున్నాను. అంటే రెండు వర్తించదు, ఒకటే వర్తిస్తుంది, ఏదో ఒకటి, ఇంకో దానికి లేదు. ఎందుకంటే దాన్ని లేకుండా అది తీసేసి తీసుకుంటే ఒకటే పేరు మీద రెండు ఉంటే, నాలుగు ఉంటే, ఐదు ఉంటే కూడా ఒకటే తీసుకుంటారు. ఆ ఒకటికే వస్తుంది. అది నువ్వు ఏ నెంబర్ ఇస్తావో ఆ నెంబరే తీసుకుంటారు, మిగతా తీసుకోరు. అదే పాస్బుక్ నెంబర్ రాసిస్తే సరిపోతుంది. ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారెంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం.
కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది.
కాబట్టి ఎవ్వరు కూడా జిరాక్స్ తీసుకోవద్దు, అలాగే ఎవరు కూడా కొనుక్కోవద్దు. ఎవరైనా అమ్ముతున్నారని తెలిస్తే మనకు కంప్లైంట్ ఇవ్వండి, వారి మీద చర్యలు తీసుకుంటారు. కాబట్టి మనకు అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ మన ఇంటికి వచ్చాయి. ఒకవేళ ఎవరికైనా తక్కువ పడ్డాయి అంటే గ్రామ పంచాయతీ నుంచి మనకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అక్కడికి వచ్చి తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు ఈ అభయహస్తం అనే కార్యక్రమం 28 తారీఖు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజు మనకు చిట్కూరులో ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమం మనకు 6 తారీఖు వరకు ఉంటుంది. సో ఎవరు తొందరపడకుండా, తప్పులు నింపకుండా, ఈ రోజు ఒక్కరోజే కాదు కాబట్టి ఇంటికి వెళ్ళి అందరు కూర్చొని ఎవరెవరికి ఏ స్కీమ్ అనేది మనకు అప్లై అవుతుంది అనే విషయాన్ని తెలుసుకొని దానికి మనము అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అండ్ అదేవిధంగా కొంతమందికి గ్యాస్ నంబర్ అని తెలియకపోవచ్చు, అలాగే ఎలక్ట్రిసిటీ నంబర్స్ అనేవి తెలియకపోవచ్చు. కాబట్టి మనకి ఇక్కడ అధికారులు ఉన్నారు, వారి సలహాలు తీసుకొని అప్లికేషన్ అనేది ఫిల్ చేయండి. అదేవిధంగా మనకు ఇంటికి ఒక్క అప్లికేషన్ మాత్రమే ఫిల్ చేయాలి, ఎందుకంటే అందులో మనకు కింద కుటుంబ వివరాలు అనే కాలం ఇచ్చారు. మన కుటుంబంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డ్ నంబర్స్ అన్ని ఒక్క అప్లికేషన్ లోనే ఉంటాయి కాబట్టి ఇంకొక అప్లికేషన్ అవసరం లేదు. ఎందుకంటే ఫర్దర్ గా మన దగ్గరికి ఎంక్వైరీకి వచ్చినప్పుడు అది మనకి ఉపయోగపడుతుంది. అండ్ అదే విధంగా మనము ప్రొవైడ్ చేసేటప్పుడు మన ఆధార్ కార్డ్ నంబర్ అలాగే మన ఫోన్ నంబర్ కరెక్ట్ గా ఇవ్వండి. ఎందుకంటే ప్రభుత్వం మనతో కాంటాక్ట్ అయ్యేది కేవలం ఫోన్ నంబర్ ద్వారానే కాబట్టి ఆ నంబర్ అనేది వాడుకలో ఉన్నటువంటి నంబర్ని మీరు సబ్మిట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు 2 తారీఖు న్యూ ఇయర్ సందర్భంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథిగా మా ఎంపీపీ గారు సుష్మా వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు, ప్రభుత్వం ఎందుకంటే కొత్తగా ఏర్పడినాక నెల రోజులలో కూడా ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో ఆ మేనిఫెస్టో ప్రకారంగా 6 గ్యారెంటీలు కూడా ప్రజాపాలన నిర్వహించడానికి కూడా చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి కూడా మా పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ తరఫున, ముఖ్యంగా మా గ్రామం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంతకుముందు మన సూచనలు ఎట్లయితే ఇచ్చారో మన ఎంపీడీఓ గారు, ఎంపీపీ గారు వాళ్ళ సూచనలు అన్ని కూడా అందులో ఏవైతే రాసి ఉన్నాయో అవన్నీ చెప్పారు. మీరు ఎక్కడ కూడా తప్పు లేకుండా మీరు అందరు కూడా సరిగ్గా రాసుకొని ఇంట్లో కూర్చొని మన పిల్లలు, ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు. మనకు ప్లాట్ లేకపోతే ప్లాట్ కాడ ఇందిరమ్మ ఇల్లు అని ఉంది. ఆ ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర కూడా ఇందిరమ్మ ఇల్లు లేదు అని చెప్పి, ప్లాట్ లేదని చెప్తే ప్లాట్ లేదని చెప్పి రాసి టిక్ పెట్టండి. అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు, కళ్యాణ రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు, అదేవిధంగా మహాలక్ష్మి, ఇవన్నీ కూడా 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తీసుకోండి. అట్లనే మీకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ ఇచ్చినాక కూడా వీళ్ళు ఎంక్వైరీకి వచ్చే రోజు కూడా సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకోండి. ఈ రోజు ప్రజాపాలన పెడితే మనం ఎట్లయితే సాటింపు ఇచ్చి ఒక డేట్ ఎట్లయితే ఫిక్స్ చేస్తున్నామో అట్లనే ఎంక్వైరీకి వచ్చిన రోజు కూడా మీరు కూడా మాకు చెప్తే మేము గ్రామంలో ఉన్న వాళ్ళకు ఈ రోజు నుంచి ఈ రోజు వరకు మన ఈ పలానా వార్డు నుంచి పలానా వార్డు వరకు ఎంక్వైరీ చేస్తారు అని చెప్పి మేము సాటింపు ఇచ్చి అది కూడా ఆ రోజు అందరూ కూడా ఇంటి దగ్గర ఉండాలని చెప్పి చెప్తాం. ఈ సలహా కూడా మీరు కలెక్టర్ గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోవాలని చెప్పి అనుకున్నాం. అట్లనే ముఖ్యంగా మా గ్రామంలో కూడా మేజర్గా ఉండే సమస్యలు మీకు అయితే తెలుసు, ప్లాట్లు. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా మంది కూడా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ప్రాంతంలో. ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సెట్ అయ్యారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళు ఎట్లయితే అప్లికేషన్ చేసిరో ఆ అప్లికేషన్ లో ఎంక్వైరీ చేసి మీరు అందేటట్టు చూడాలని అధికారులకు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన మా ఈవో గారికి కూడా, ఎందుకంటే మీరు ప్రజాపాలన పెట్టింది ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన మా ఈవో గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈవో పిఆర్డి గారికి కూడా. అట్లనే ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కూడా మా నాయకులు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, అదేవిధంగా గ్రామంలో యువత ఉన్నారు. అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మీకు తెలియకపోతే వాళ్ళని కనుక్కుంటే కూడా వాళ్ళు కూడా మీకు సలహాలు సూచనలు ఇస్తారు. ఇప్పుడు స్టార్ట్ చేసినాక కూడా ఈ 17 కౌంటర్లు ఉంటాయి. ఈ 17 కౌంటర్ల కాడికి వెళ్ళి ఒక్కరు కూడా క్యూ పద్ధతిలో పోండి. ఎందుకంటే దొబ్బుకోవద్దు, 4 రోజులు ఉంది, ఒకటే రోజులో అయిపోయేది ఏం లేదు. క్యూ పద్ధతిలో పోయి ఒక్కొక్కరు వాళ్ళకు ఒక 5 నిమిషాలు వెయిట్ చేసి ఆ ఫామ్ చెక్ చేసుకొని ఆ రిసిప్ట్ ఇచ్చేదాకా ఓపికగా ఉండి తీసుకోండి. ఒకవేళ మనం ఇప్పుడు ఇచ్చినాక కూడా మళ్ళీ ఒకవేళ భోజనానికి పోయినా ఇంటికి పోయినా వాళ్ళు సాయంత్రం దాకా 5 గంటల వరకు ఉంటారు. ఇప్పుడు 9 గంటల రోజు 6 గంటల వరకు ఉంటారు. మీరు ఇచ్చిన వాళ్ళు ఒకవేళ గ్యాప్ ఉంటే కొద్దిగా లేట్ ఉందంటే కూడా మళ్ళీ ఇంటికి పోయి వచ్చైనా తీసుకోవచ్చు. అది మన ఊళ్ళో 6వ తారీఖు దాకా ఉంటుంది. ఒకవేళ 6 తారీఖు వరకు ఎవరన్నా మన గ్రామంలో మిస్ అయిన వాళ్ళు ఉంటే, ఒకవేళ ఇవ్వలేని వాళ్ళు ఉంటే, పక్క వాళ్ళు ఎవరైనా ఇయ్యని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, ఏం బాధపడకమని చెప్పండి. ఎంపీడీఓ ఆఫీస్లో అయినా ఎంఆర్ఓ ఆఫీస్లో అయినా వాళ్ళు కూడా తీసుకుంటారు, అవి కూడా తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు మా గ్రామంలో ఒక 2-3 ఉన్నాయి. కాజా సార్, ఎంఆర్ఓ గారికి మీ కలెక్టర్ గారికి కూడా చెప్పండి. ఈ గ్రామంలో 1970, 80, 85లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. మా కాలనీలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. అందులో కొందరు రైతుల దగ్గర భూములు తీసుకొని వాళ్ళకి సెటిల్మెంట్ చేసి ఇచ్చారు. ఒకరిద్దరు రైతులకు అవి ఇయ్యలేరు. ఆ ఇయ్యనేందుకు అందులో కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు, వాళ్ళకు చాలా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ ప్రజాపాలన దాంట్లో వాళ్ళకు కూడా ఎవరికైతే భూమి పోయిందో వాళ్ళకు గవర్నమెంట్ ల్యాండ్ అలాట్మెంట్ చేసి వీళ్ళకు రెగ్యులేషన్ చేయాలని చెప్పి మేము ఈ గ్రామ సభ ద్వారా తెలియజేస్తున్నాము.
అన్నా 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 జరిగే ఓ అన్నా పెద్దనా.